ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పదిహేను రెండు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ముళ్లను పుష్పాలుగా చేసేందుకు తండ్రి వచ్చారు. తండ్రికి ముళ్లపై కూడా ప్రేమ ఉంది, పుష్పాలపై కూడా ప్రేమ ఉంది. ఈ ముళ్ళనే పుష్పాలుగా తయారు చేసేందుకు శ్రమ పడుతున్నారు. బాబా చెప్తున్నారు, జ్ఞానధారణ జరిగే పిల్లలు అద్భుతాలు చేసి చూపిస్తారు. వారు తమతో పాటు ఇతరుల కళ్యాణం చేయకుండా ఉండలేరు. బాణం తగిలినట్లయితే నిర్మోహులై ఆత్మిక సేవలో నిమగ్నమవుతారు. వారి స్థితి ఏకరసంగా, నిశ్చలంగా మరియు స్థిరంగా ఉంటుంది. వారెప్పుడూ తెలివి తక్కువ పనులు చేయరు. ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వరు. అవగుణాలనే ముళ్లను తొలగించుకుంటూ ఉంటారు. బాబా ముళ్లను పుష్పాలుగా చేసేందుకు ఖచ్చితమైన సమయంలో వస్తారు. ఒక్క సెకండు కూడా ఎక్కువ తక్కువ ఉండదు. ఈ సమయంలో కలియుగం ముళ్ళ అడవిలా ఉంది కనుక మేము పుష్పాలుగా తయారవుతున్నాము అనే అనుభూతి పిల్లలకు కలగాలి. దుఃఖాన్నిస్తే దుఃఖాన్నే తీసుకుంటాము. భగవంతునికి పుష్పాలపైన మరియు ముళ్లపైన రెండింటిపైన ప్రేమ ఉంటుంది. ఎందుకంటే తండ్రి వచ్చేది ముళ్ళ ప్రపంచంలోనే. భగవంతుడు సర్వవ్యాపి కాదు. అందరినీ పుష్పాలుగా చేసేందుకు సృష్టిపై అవతరిస్తారు. బాబా చెప్తున్నారు, పిల్లలారా, పుష్పాలుగా కావాలంటే స్వయాన్ని ఆత్మగా భావించండి. పరమాత్మను స్మృతి చేయండి. మీ అవగుణాలు తొలగిపోతాయి. సతోప్రధానమవుతారు, పుష్పాలుగా అవుతారు. ఇది చదువు లేక జ్ఞానము. జ్ఞానం లభించినప్పుడు చెడు పని చేయటం అవివేకం. దుఃఖమిచ్చే వికారీ కర్మలెప్పుడూ చేయరాదు.
నేను విశ్వరాజ్య అధికారిగా అవుతున్నాను అనే నశ పిల్లల్లో నిరంతరం ఉండాలి. అనంతమైన తండ్రి జ్ఞానసాగరులు ఒక్క పరమాత్మయే. వారి నుండి దివ్య గుణాలను ధారణ చేసుకోవాలి. ఈ ప్రపంచంలోని మానవులు రోజురోజుకు తమోప్రధానంగా అవుతున్నారు. అవగుణాలను నేర్చుకుంటున్నారు. తండ్రి చెప్పే జ్ఞానాన్ని ధారణ చేసినప్పుడు అద్భుతాలు చేసి చూపిస్తారు. ఎంతటి ఆస్తులనైనా వదిలిపెట్టి వచ్చేస్తారు. చాలామంది ఆత్మిక సేవ చేయాలనుకుంటారు, కానీ మాయ కూడా శక్తిశాలి. మోహపు బంధాలు లాగుతూ ఉంటాయి. ఇప్పుడు తండ్రిని స్మృతి చేయటం ద్వారా ఇరవై ఒక్క జన్మలు మీరు నిరోగులుగా అవుతారు. సదా ఆరోగ్యవంతులుగా ఉంటారని తండ్రి గ్యారంటీ ఇస్తున్నారు. బాబా చెప్తున్నారు, పిల్లలారా, మీరు గృహస్థంలో ఉండండి, కానీ పవిత్రంగా ఉండండి. స్మృతి ద్వారానే అపారమైన సుఖం లభిస్తుంది. తమోప్రధానం నుండి సతోప్రధానమవుతారు. బాబా మాతలకే జ్ఞానకలశాన్నిచ్చారు. స్మృతి ద్వారా పిల్లలు మహావీరులుగా కావాలి. బాబా చెప్తున్నారు, కుమారీలు అంటే పుష్పం వంటివారు. వారి కాళ్లపై మొత్తం ప్రపంచమంతా తలవంచుతుంది. వికారాల ద్వారా జన్మించినా కానీ నిర్వికారిగా ఉండటం వలన అందరూ కుమారిని గౌరవిస్తారు. బాబా చెప్తున్నారు, ఇది భ్రష్టాచారి రావణరాజ్యం, అసురీ రాక్షస రాజ్యం. కానీ ఎవ్వరూ అలా భావించరు. అందరిలోనూ కామక్రోధ లోభాలనే పంచవికారాలు ప్రవేశించి ఉన్నాయి. తండ్రి వచ్చి ముళ్లను పుష్పాలుగా చేస్తున్నారు. మాయ చాలా కఠినమైనది. బాబా చెప్తున్నారు, మరి మీరు మాయకు చెందిన వారిగా అవుతారా, తండ్రికి ఆకర్షింపబడతారా? ఈ శరీరమనే పాత చెప్పుకు ఆకర్షితం కాకండి. సత్యయుగంలో మీరు సుందరమైన దేవతలుగా జన్మిస్తారు. ఏ అవయవం కూడా లోపం ఉండదు. గృహస్థంలో ఉంటూ కమలపుష్ప సమానంగా పవిత్రమైతే జన్మ జన్మల నుండి ఆత్మకు పట్టిన త్రుప్పు తొలగిపోతుంది. ఈ స్మృతినే యోగ అగ్ని అంటారు. దీనిలో పాపకర్మలన్నీ భస్మమవుతాయి. మీరు సత్యమైన బంగారంగా అవుతారు. ఆత్మ చాలా సూక్ష్మమైనది మరియు శక్తివంతమైనది. ఆత్మను పట్టుకోవటానికి చాలా పరిశోధనలు చేశారు, కానీ కనిపించదు.
ఆత్మసాక్షాత్కారం వలన లాభమే లేదు. బాబా చెప్తున్నారు, ఈ వినాశీ శరీరంపై మీరు మనస్సును ఉంచుకోరాదు. మోహజీతులుగా కావాలి. ఎవ్వరు శరీరాన్ని వదిలినా మేమెప్పుడూ దుఃఖించము అని ప్రతిజ్ఞ చేయండి. తండ్రి సమానంగా మధురంగా కావాలి. అందరికీ సుఖాన్ని ఇవ్వాలి, ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వరాదు. ముళ్లను పుష్పాలుగా చేసే సేవ చేయాలి. స్వకళ్యాణము మరియు ఇతరుల కళ్యాణము చేయాలి. వరదానము: శుభ చింతన ద్వారా నెగిటివ్ను పాజిటివ్లోకి పరివర్తన చేసే శుభచింతక భవ. సదా సమర్థంగా ఉండేందుకు కేవలం రెండు మాటలు మాత్రం గుర్తుంచుకోండి. శుభ భావన, శుభకామన. శుభ చింతన ద్వారా నెగిటివ్ను పాజిటివ్లోకి మార్చగలరు. శుభచింతన మరియు శుభకామనకు పరస్పరంలో సంబంధం ఉంది. శుభచింతన లేకపోతే శుభకామన ఉండదు. వర్తమాన సమయంలో ఈ రెండు విషయాలపై అటెన్షన్ ఉంచుకోండి. చాలా సమస్యలను మానవులు మాటల ద్వారా అర్థం చేసుకోలేరు. కానీ శుభచింతకులై వైబ్రేషన్స్ను పంపిస్తే పరివర్తన అవుతారు. స్లోగన్: జ్ఞాన రత్నాలతో, గుణాలు మరియు శక్తులతో ఆడుకోండి, మట్టితో ఆడుకోకండి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.